నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల గ్రామం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన చెన్నప్ప తనకు చెందిన భూ వివాదంలో అగ్రవర్ణాలు అన్యాయం చేశారని కూటమి ప్రభుత్వంలో దళితుడైన తనపై సిఐ రమేష్ బాబు రౌడీ షీటర్ నమోదు చేసి కొట్టి కులం పేరుతో దూషించాడని ఆరోపిస్తూ తనకు న్యాయం చేయాలని కోరుతూ మంగళవారం జిల్లా ఎస్పీని బాధితుడు చెన్నప్ప, రాష్ట్ర మాల మహానాడు అధికార ప్రతినిధి మరియు దళిత సంఘాల నేతలతో కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందని మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, కొలిమిగుండ్ల గ్రామ మండలానికి చెందిన చిన్నప్పయ్య, చిన్న చెన్నప్ప, అతను ల్యాండ్ విషయం మీద కొన్నేళ్ళుగా కొన్ని అగ్రవర్ణాలకి దళితుడైనటువంటి మా చిన్న చెన్నప్ప మీద కొన్ని అలిగేషన్స్ జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా ఈ మధ్య వచ్చిన సిఐ గారు, ఆ సిఐ గారు ఏం చేస్తున్నారంటే, కొలిమిగుండ్ల రమేష్ బాబు గారు పర్సనల్ గట్స్గా తీసుకుని దీన్ని కొంతమంది అగ్రకుల చేతిలో కీలుబొమ్మగా మారి ఆ పిల్లని అనవసరమైనటువంటి కేసుల్లో ఇరికించి 307 కేసులు పెట్టి ఆ పిల్లని మీద ఊరు బహిష్కరణ చేయాలనే దురుద్దేశంతో ఆయన కుట్ర పన్నుతున్నాడు. దానిలో భాగంగా మొన్న ఆ పిల్లవాడిని కొట్టి 307 పోలీసులనే చంపబోతున్నారు అనే ఒక క్రియేటివ్ చేసి 307 కేసు పెట్టడం జరిగింది. దీని మీద ఈరోజు జిల్లా ఎస్పీ గారికి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి ఎంక్వైరీ చేస్తామన్నారు. తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం అనేది, కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేస్తామన్నారు. ఇది మా రాష్ట్ర అధ్యక్షుల వారు జడా శ్రావణ్ గారికి, తర్వాత అన్నవరం కిషోర్ గారికి అందరికీ వివరించి పంపించాం ఫ్యాక్స్ ద్వారా. కమిషన్ కూడా పంపబోతున్నాం రేపు.
ఈ దినము ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏదంటే, నంద్యాల జిల్లాలోనే ఈ ఏర్పాటు చేసినాము. ఎందుకంటే నంద్యాల జిల్లా కొనుగోలు మండలము అద్దలాపురం గ్రామానికి చెందిన మన చిన్న చెన్నప్ప అనే వ్యక్తిని, మా దళితుడు, ఒక దళితుడిని ఇబ్బంది పెట్టిన కారణం ఏదంటే, కొనుగోలు మండలంలోనే పోలీస్ స్టేషన్లో ఒక పని చేస్తున్నాడు రమేష్ బాబు సిఐ గారు. చాలా దుర్మార్గంగా అతను చేసిన ఇబ్బందులు పెట్టినాడంటే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ రోజే ఎస్పీ గారిని కలిసినాము, కలెక్టర్ గారిని కలిసినాము. ఎంక్వైరీ చేస్తామని కూడా వాళ్ళు కూడా మాట ఇచ్చినారు. ఈ మాట మీద అతను చేసిన దుర్మార్గులు ఇంత అంత కాదు, చాలా ఇబ్బందులు పెట్టినాడు. అతన్ని కేసులో చాలా దుర్మార్గంగా మర్డర్ కేసు పెట్టాడు. మర్డర్ కేసు పెట్టినది కాకుండా మనకు కోర్టుకు పోయి కోర్టు నుంచి సబ్జెక్ట్కి తీసుకుపోయేటప్పుడు ఏం చేసినాడంటే, అతన్ని నేను తెలుగుదేశం నాయకుడిని, నాకు చంద్రబాబు ఉన్నాడు, నాకు లోకేష్ ఉన్నాడు, నా ఆస్తులు కూడా పెరకలేరని చెప్పి ఆయన దుర్మార్గంగా మాట్లాడి ఒక డిపార్ట్మెంట్ ఇలాగ మాట్లాడొచ్చునని చెప్పి నేను వివరం అడుగుతున్నాను.
ఈ ప్రెస్ మీట్ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నంద్యాల జిల్లా కొనుగుండ్ల గ్రామం, కొనుగుండ్ల మండలం, ఒక చెన్నప్ప గారి భూమి తగాదా 1919 నుంచి ఇతను ఆ భూమి కోసం పోరాటం చేస్తున్నాడు. ఇతను కోర్టు ద్వారా కోర్టులో కూడా కేసులు వేసుకున్నాడు. కానీ అధికారులపైనే ఈ భూమిపై అధికారుల మీదే కేసులు వేస్తావని కొంతమంది అగ్రవర్ణాలు ఇతనిపై దౌర్జన్యంగా చేయడం, ఈ విధంగా కాళ్ళు ఇరిగిపోయేలా కొట్టడం, ఒక యాక్సిడెంట్ని ఆ పోలీసుల్ని ఒక స్టీరింగ్ వెనకలుండేవాడు స్టీరింగ్ తిప్పి యాక్సిడెంట్ చేసినాడని, మాకు ప్రాణహాయం మా పైన హత్యా ప్రయత్నం చేసినాడని ఇతని పైన రౌడీ షీట్ ఓపెన్ చేయడం చాలా దుర్మార్గం. ఇది ఎంతవరకు ఇది న్యాయమని ఈరోజు ఎస్పీ గారికి ఈరోజు కుల సంఘం తరఫున మేమంతా ఒక అన్ని సంఘాలు కలుసుకొని ఇవ్వడం జరిగింది.
నా పేరు వంకదార్ చిన్న చిన్నప్ప, ఎస్సీ మాల కులానికి చెందిన వాడిను. నాది సొంత గ్రామం వచ్చేసి కొనుగుళ్ళ, కొనుగుళ్ళ మండలం, కొనుగుళ్ళ విలేజ్. గతంలో నాకు హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది, నాకు మా భార్యకు. ఈ విషయంగా నేను రెవెన్యూ అధికారుల పైన ఈ భూమిని హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా భూమిని కబ్జా చేశారని నేను నంద్యాల జిల్లా కలెక్టర్కి, నంద్యాల జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకపోతే ఎస్సీ ఎస్టీ కోర్టును ఆశ్రయించడంతో 7 మంది అధికారుల పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ నంబర్ 150. అయితే ఆ ఎఫ్ఐఆర్ ఆసరా చేసుకున్న తర్వాత సిఐ రమేష్ బాబు సార్ గారు ఎస్సీ ఎస్టీ జిల్లా కోర్టు నుండి కేసు వచ్చినా కూడా కట్టుకోకుండా ఉన్నాడని నంద్యాల జిల్లా ఎస్పీ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అతను ఉద్దేశపూర్వకంగా పెట్టుకొని ఎస్పీ దగ్గర కంప్లైంట్ చేస్తావని చెప్పేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత మళ్ళీ నాకు వేరే అతనికి కొంత వివాదం జరిగింది. వివాదం జరిగిన తర్వాత నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత నేను ఇచ్చిన వ్యక్తి పైన కేసు కట్టుకోకుండా అతనితోనే 5 నెలల తర్వాత మళ్ళీ తిరిగి నా మీదనే కేసు నమోదు చేసి, కొందరు రాజకీయ మాటలు విని నా మీదనే కేసు నమోదు చేసి నన్ను కస్తూర్బాయ్ స్కూల్ దగ్గర నుండి కొడుతూ కొడుతూ అంగీ పట్టుకొని కారులో డిక్కీలో వేసుకొని బొల్లోరో వాహనంలో, ఆ బొల్లోరో వాహనంలో కూడా కొడక నువ్వు అధికారుల మీద కేసు వేస్తావా, హైకోర్టుకు పోతావా భూమి కావాలని, నా కొడక నువ్వు హైకోర్టుకు పోయినా నా మీద ఎక్కడ కంప్లైంట్ చేసినా కూడా నానా రకాలుగా చాలా ఇబ్బంది పెడుతూ కొనుగోలు స్టేషన్ తీసుకుపోకోకుండా కొనుగోలు స్టేషన్ సార్, ఇక్కడ స్టేషన్ ఉంది కదా సార్, స్టేషన్ కాకుండా ఎక్కడ తీసుకుంటారు సార్ అని అడిగితే, ఏ మమ్మల్ని అడుగుతారు నువ్వు లంజా కొడక అని చెప్పేసి అదే వెహికల్లోనే బొల్లూరులో ఉండే లాస్ట్ లో ఉండే వెహికల్లో నన్ను పోలీస్ సార్ గారు బొచ్చు వంచుకొని పిడిగుద్దులు గుద్దినారు సార్. కొట్టరాని గుద్దు కొట్టరాని సార్ కొట్టినారు. ఆ తర్వాత సార్ ఏం సార్ అట్ట కొట్టినారంటే ఆ డ్రైవరు కంట్రోల్ చేసుకోలేక చెట్టు పోయి గుద్దితే అదే దాంట్లో నేను ఉండానని దాంట్లో నేను అటెంప్ట్ మర్డర్ కేసు పోలీసులను చంపినవారని చెప్పి హత్యాయత్నం కేసు నమోదు చేసి అందులో 2 కేసుల్లో ఎఫ్ఐఆర్ నంబర్ 19, ఎఫ్ఐఆర్ నంబర్ 9/2025 దాంట్లో 53 రోజుల పాటు రిమాండ్ పెడుతూ నన్ను కాళ్లకు రక్తం గూడు కట్టేంత వరకు కొట్టారు సార్. కొడక అధికారుల మీద కేసు పెడతావా నువ్వు, నువ్వు భూమిని వదులుకుంటావా లేకపోతే నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి గంజాయి కేసు పెట్టినా కొడక జీవితాంతం నేను జైలు రాకుండా చేస్తాను నా కొడక. రమేష్ బాబు అంటే ఏమనుకున్నావు కొడక, మర్యాద నువ్వు అందరికీ కాళ్ళు ముక్కని చెప్పి స్టేషన్ లో కాళ్ళు ముక్కించుకొని నా అంగి చించి బూట్లు దులిపించుకున్నారు సార్. ప్రతి ఒక్క ఆఫీసర్ దాంట్లో ఈ విషయం స్పెషల్ ఎంక్వైరీ చేసి ఏ విషయమైనా స్పెషల్ ఎంక్వైరీ చేసి చిన్నప్పుడు కొట్టినారో కొట్టలేదంటే ఇదే సార్ సాక్ష్యం. ఈ విషయం కొనుగోళ్ల మండలంలో ఏ ఊరిని అడిగినా చెప్తారు సార్. ఇది చూడండి సార్, కాళ్లకు రక్తం గూడు కట్టింది. ఈ విషయం నంద్యాల జిల్లా సబ్ జైల్లో కూడా నెల రోజులు నడచలేకపోయినాను సార్. నంద్యాల సబ్ జైల్లో కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, అక్కడ కూడా తీయండి సార్ కావాలంటే కనుక. చిన్న చిన్నప్ప జైల్లో రిమాండ్ ఎట్టొచ్చినారని కూడా విషయం కూడా కనుక్కోండి సార్ కావాలంటే. కొట్టినారా లేదా పోలీసులు ఎంత దారుణంగా కొట్టినారని. నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అక్కడ డాక్టర్ గారు కూడా నాకు తలకు రక్తం గాయమైంది సార్ యాక్సిడెంట్ లో. ఇదే సార్ తలము రక్తానికి గాయమైంది, ఇదిగో గాజు కుచ్చుకునేది సార్. అయితే నాకు తల రక్తం వస్తుంది సార్, డాక్టర్ సార్ మాత్రలు ఏందని అడిగితే ఎస్ఐ గారు రమణయ్య గారు, సంజామల ఎస్ఐ గారు రమణయ్య సార్ గారు, ఈ నా కొడుకు మాత్రం లేకు ఏమి నాకు ఇవి అంత ఆరోగ్యం బాగుందని చెప్పి పంపించేయని చెప్పి అక్కడ నుండి బేడీలు వేసుకొని సార్, నేను ఏమి తప్పు చేయలేదు సార్. అసలు కొనుగోళ్ళ మండలంలో నేను ఎక్కడ కానీ తిరిగేటోని కూడా కాదు సార్ బేట. అటువంటి వ్యక్తి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి నా కుటుంబానికి నాకు చాలా అన్యాయం చేసి చాలా అవమానకరంగా ఫీల్ అయిపోయి మేము చచ్చిపోవాలనుకున్నాను సార్ మందాజీ, నేను నా భార్య పిల్లలు అంత అవమానపరిచినారు సార్. సిఏ రమేష్ బాబు గారు, ఏ కొడక నువ్వు నా మీద ఎక్కడైనా అధికారుల దగ్గర కంప్లైంట్ చేసినా, హైకోర్టుకు పోయినా, నువ్వు ఎక్కడ ఏం కంప్లైంట్ చేసినా కూడా నీకే ఇదే నీకు ఆఖరి రోజు అన్నారు సార్. ఈ విషయంగా నేను మీడియా మిత్రులు అందరికీ నేను తెలియపరచుకుంటున్నాను సార్. నా ప్రాణానికి నా మీద ఏమైనా కూడా రమేష్ బాబు గారే సార్ నా కారకుడు, నా కారకుడు సావుకు రమేష్ బాబు గారే. నాకు ఏం జరిగినా కూడా రమేష్ బాబు సార్ గారే, నాకు రమేష్ బాబు సార్ గారితో ప్రాణహాని ఉందని ఎస్పీ దొరవారి దగ్గర కూడా ఈ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది, కలెక్టర్ దగ్గర కూడా కంప్లైంట్ చేయడం జరిగింది సార్. ఆ తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేసిన తర్వాత హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, రౌడీ షీట్ ఓపెన్ చేసినారని మీరు స్టేషన్ పిలవడం కానీ ఎటువంటి చర్యలు తీసుకోకూడదు అని చెప్పి హైకోర్టు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది సార్.
జై భీమరావు భారత్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ న్యాయమూర్తి జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే చిన్న చిన్నప్ప అనే వ్యక్తి పైన కేసులు కట్టి, అక్రమ కేసులు కట్టి రమేష్ సిఐ గారు ఆయన జైలుకు పంపించడం జరిగింది.